ప్రియమైన సహోదరి సహోదరులను యేసుక్రీస్తు ప్రభు నామములో రూత్ ప్రేయర్ ఫెలోషిప్లోకి ఆహ్వానిస్తున్నాము. మనము గత వారము అబ్రహాము సంతానమై ఉండి వాగ్దాన ప్రకారము వారసులై ఉన్నాము అని మనకొక ప్రత్యేకమైన మార్గాన్ని నిర్దేశించారని చెప్పుకున్నాం కదండి. దేవుని యొక్క జీవము కలిగిన మాట ప్రకారము మనము అబ్రహాము యొక్క సంతానముగా క్రీస్తు వారసులుగా ఉండి ఆధ్యాత్మికమైనటువంటి వారసులుగా మనం ఎలాగ జీవించామో మన ముందు తరాల వారికి మనం అందించవలసినటువంటి గుణగణాల గురించి మనము చూద్దామని చెప్పి అనుకున్నాం కదండి. అవి ఏమిటనగా నాకు 7 అంశాలు కనిపించినాయండి. 1 వినటము, 2 విశ్వాసము, 3 విధేయత, 4 వాక్యము వాక్యబోధ, 5 ప్రార్థనా జీవితము, 6 సత్యము మరియు నీతి, 7 దేవుని సేవ. ఈ 7 అంశాలు కూడా మనము మన ముందు తరాల వారికి ఆధ్యాత్మికమైనటువంటి వారసత్వంగా అందించాల్సిన వారంగా ఉన్నాము అండి. ఆ 7 అంశాల గురించి మనము ముందు వారాల్లో చూద్దాము. మరి ఈ వారంలో వినుట గురించి, వీలైతే విశ్వాసం గురించి కూడా మరి సమయం బట్టి చూద్దాము. అబ్రహాము సంతానమై ఉన్న మనము అబ్రహాము ఏ విధంగా విన్నారో మనము ఆదికాండము 12వ అధ్యాయము 1-2 వచనాలు చూద్దాము. దేవుడు మాట్లాడుతున్నారు అబ్రహాము తోటి, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. దేవుడు తన స్వరముతో మాట్లాడారు కదండి. మనం ఎలా అన్యులుగా ఉన్నామో అబ్రహాము కూడా అన్యుడిగానే తన జీవన శైలిలో అతను జీవిస్తూ ఉన్నప్పుడు దేవుడు చెప్పిన మాట, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశం నాకు వెళ్ళుము అన్న తన ఆస్తిపరుడు అవన్నీ వదిలిపెట్టేసుకుని నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు, నిన్ను ఆశీర్వదించేవారు నిన్ను ఆశీర్వదించెదను అని చెప్పి దేవుడు చేసిన వాగ్దానాన్ని బట్టి ఆయన ఎక్కడికి వెళ్ళాలి, ఎటువైపు వెళ్ళాలి తెలియకపోయినా దేవుని స్వరము విని, అంటే దేవుణ్ణి వెతుకుతూ ఉన్నారనమాట. మనము కూడా అలాగే దేవుణ్ణి ఒకప్పుడు వెతికి ఉన్నాము కనుకనే మనం క్యూలో నుంచున్నప్పుడు లేదా మన దేవుణ్ణి ఆరాధించడానికి కూర్చున్నప్పుడు దేవునితో మాట్లాడుతూ ఉండి ఉంటాం. అందుకనే మన హృదయం తెలిసినటువంటి యేసు ప్రభు మనల్ని ఈ దినములలో రక్షణ దయచేసి ఆయన సృష్టికర్త అయిన దేవాది దేవుని కుమారులుగా చేశారు. మనం వెతికి ఉన్నాము, అబ్రహాము కూడా అలా వెతికి ఉంటారు. అందుకనే దేవుని స్వరాన్ని వినగలిగారు, మనము కూడా వినగలిగాము. వినిన మనము ఆచరణాత్మకంగా మనం జీవిస్తున్నాం కనుక మన ముందు తరాల వాళ్ళకు కూడా ఈ మార్గాన్ని తెలిసేలాగా మన బిడ్డలకి, మన ద్వారా రక్షణ పొందిన వారికి ఏ విధంగా వినగలము అనేది మనం నేర్పించాలి. అలాగే ఆ వినటం అనేది 2 రకాలుగా మనం చెప్పొచ్చండి. నా అనుభవం 2 రకాలండి. వాక్యం చదివేటప్పుడు దేవుడు వాక్యం ద్వారా మాట్లాడతారు. పరిశుద్ధ గ్రంథంలోని వాక్యమును ధ్యానిస్తూ ఉండగా దేవుడు నాతో మాట్లాడతారు. కొన్నిసార్లు నేను ప్రార్థన చేస్తూ ఉండగా నా హృదయంలో నేను ఏం చేయాల్సింది, ఏ విధంగా చేయాల్సింది దేవుడు నిర్దేశిస్తారు. ఈ విధముగా దేవుని స్వరాన్ని వినాలనే ఆసక్తి కలిగి ఆయన సన్నిధిలో మనం కూర్చోవాలి. ప్రార్థన అంటే మనం దేవునితో మాట్లాడటం. దేవునితో మనం మాట్లాడటం అయిన తర్వాత ఆయన ఏమి చెబుతారో అని వినగలిగేలాగా మనం కూర్చోవటమే మరి అది గొప్ప విషయము. ఆయన మనతో కూడా మాట్లాడటానికే మనల్ని సృష్టించారని మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. కాబట్టి వినటం అనేది ఎంతో ప్రాముఖ్యమైన విషయంగా ఉందండి. మన జీవితంలో ఎప్పుడైతే దేవుని స్వరమును మనం వినగలమో అప్పుడు దేవుని యందు మనకు విశ్వాసము కలుగుతుంది. ఎందుకంటే రోమాపత్రికలో 10వ అధ్యాయంలోని 17వ వచనంలో ఉంది కదా, వినుట వలన విశ్వాసము కలుగును. ఎప్పుడైతే మనలోకి దేవుని యొక్క స్వరమును విని మనకు అవగాహన కలిగినప్పుడు విశ్వాసం అనేది కూడా మనకి ప్రారంభమవుతుంది. విశ్వాసము కలిగినప్పుడు ఆ విశ్వాసమును గురించి మనం మాట్లాడుకోవాలి అని అంటే ఎక్కువ సమయం పడుతుందేమో. ఈ వినటం అనే దాని గురించి ఈ రోజుకి చాలిద్దామండి. దేవుణ్ణి అడుగుదాము. మనం ప్రతి ఏరియాలో ఏదో కొన్ని విషయాల్లో మనము దేవునికి లోబడటము, దేవుని మాట వినటం కాదు, మన జీవితములో ప్రతి దినము ప్రతి నిమిషము కూడా ఆయన చిత్తాన్ని వెదుగుతూ, ఇది నేను చేయదగిందేనా, ఈ వేళతో నేను కలవాలా, మనము కలిసే మనుషుల గురించి మన వృత్తి వ్యాపారాలలో కూడా దేవుని చిత్తాన్ని కనిపెట్టి చేసినప్పుడు, ఆయన స్వరాన్ని విని చేసినప్పుడు మనకు జయము కలుగుతుందండి. అది నా జీవితంలో నేను చూశాను, నా బిడ్డల జీవితాల్లో కూడా నేను చూడగలిగాను. అలాగే నా ద్వారా రక్షణ పొందిన వారి జీవితంలో కూడా నేను అలాంటి విజయమును వాళ్ళ జీవితాల్లో కూడా నేను చూశానండి. కనుకని ఈ మాటలు నా యొక్క స్వానుభవం నుంచి నా జీవితంలో వినటము అనే కార్యం నేను చేయగలిగాను. నేను దేవుని దగ్గరికి వచ్చిన మొదటి రోజుల్లోనే ఒంటరిగా నేను దేవునితో సహవాసం చేశాను. నేను ఏ సంఘానికి వెళ్ళాలి అన్నది కూడా, ఏ సంఘంలో నేను చేరాలి అన్నది కూడా నేను ఇప్పుడు ఉన్నటువంటి సియోన్ ఫెలోషిప్ అనే సంఘమునకు వెళ్ళటం అనేది జరిగింది. 11 నెలల కాలం నేను వెతికానండి, నేను ఏ సంఘానికి వెళ్ళాలి ప్రభువా అని. ప్రతి ఆదివారము ఒక సంఘానికి వెళ్ళేదాన్ని. దేవుణ్ణి అక్కడ కూర్చుని అడిగేదాన్ని, ప్రభువా నేను ఈ సంఘంలో చేరనా, ఇది నేను ఉండవలసిన సంఘమేనా? ఆ విధంగా నన్ను వాక్యంలో బలపరిచి నడిపించిన ఆమె చెప్పింది. మొదటి దినాల్లోనే నేను ఆ ప్రయత్నం చేశాను. ఇక్కడ దేవుడు మాట్లాడేవారు, లేదా కొన్నిసార్లు ఇంటికి వచ్చిన తర్వాత ఇది నువ్వు ఉండవలసిన సంఘము కాదని నిర్దేశించారు. అలాగా ఎన్నో సంఘాలు నేను హైదరాబాద్లో వెతికి వెతికి 11 నెలల తర్వాత సియోన్ ఫెలోషిప్కి పాస్టర్ లియా గారి ద్వారా నేను ఆ సంఘానికి పరిచయం అయి వెళ్ళినప్పుడు దేవుడు ఇది నువ్వు ఉండవలసిన సంఘం అని చెప్పినప్పుడు, మేమేమో పెంతెకోస్తు సంఘంలో కూర్చుని ఆరాధన చేసిన వాళ్ళము. ఈ సంఘానికి వచ్చేటప్పటికి ఇక్కడ నిలబడి ప్రార్థన చేయటము, షూస్ చేసుకుని ప్రార్థన చేయటము చూసి నాకు కొంచెం బాధ కలిగి నేను 2 నెలలు దేవుడికి లోబడలేదు. ఎప్పుడైతే దేవుడు ఇది నువ్వు ఉండవలసిన సంఘం అని 2 నెలలు మాట్లాడిన తర్వాత దేవుడు ఇంకా చెప్పడం మానేశారు. నాలో డ్రైనెస్ని, దేవుని సన్నిధిని నేను కోల్పోయాను నాకు అర్థమైన తర్వాత దేవుని క్షమాపణ అడిగి, ప్రభా నేను ఈ సంఘానికి నీ చిత్త ప్రకారం నేను జాయిన్ అవుతాను, నేను ఈ సంఘంలో చేరతాను అని చెప్పి అప్పుడు నేను ఆ సంఘం యొక్క దర్శనంలో స్థిరపడ్డానండి. నేను ఈ దర్శనం అనే మాట మాట్లాడుతున్నాను కదా, సంఘము అనేదానికి ఒక ప్రత్యేకమైన దర్శనం ఉంటుంది. మా సంఘం యొక్క దర్శనము పాతాళలోక ద్వారములు నిలవనేరని సంఘము. ఆ దర్శనము కలిగిన సంఘంలో దేవుడు నాకు కలిగిన నశించిపోతున్న ఆత్మల యొక్క భారము ఆ సంఘంలో కూడా ఉన్నది కనుక దేవుడు ప్రతి సంఘానికి ఒక్కొక్క పిలుపు ఉంటుంది. ఈ సంఘం యొక్క పిలుపు అది. నేను కూడా ఆ పిలుపుకు తగిన దాన్ని అని దేవుడు నన్ను ఆ సంఘంలో ఉండమని దేవుడు నిర్దేశించారు. అలాగున ఆయన స్వరము విని ప్రతి విషయంలో, మన పర్సనల్ లైఫ్ కావచ్చు, లేదా జాబ్లో కావచ్చు, బిజినెస్లో కావచ్చు, ప్రతి ఏరియాలోనూ కూడా మనము దేవుని స్వరాన్ని విని ముందుకు సాగవలసిన వారముగా ఉన్నామండి. దేవుని ప్రార్థన చేసి ముగించుకుందాం. సర్వశక్తిమంతుడైన దేవ, జీవాధిపతి, మీ ఆత్మకార్యాన్ని మాలో జరిగించారు. నేను వాక్యం వింటున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు నన్ను నడిపించినట్టుగానే, నన్ను నిర్దేశించినట్టుగానే మీరు ప్రతి ఒక్కరితోనూ మాట్లాడే దేవుడై ఉన్నారు కనుక వింటున్న ప్రతి ఒక్కరూ కూడా ఆ అనుభవంలోకి రావాలని నైనా నేను కోరుకుంటున్నాను. వారు కూడా అలాంటి ఆసక్తి వారికి కలిగి నీ స్వరమును వినగలుగునట్లుగా నువ్వు కృప దయచేయమని, వారితో మాట్లాడమని, హృదయాంతరంగాల నుంచి నేను వారు నీ స్వరమును వినగలుగునట్లుగా నీ కృపా కనికరములు మా యందు ప్రవహింపచేసి మీ ఆత్మకార్యాన్ని మాలో జరిగించమని, మమ్మల్ని మీ పాత్రలుగా వాడుకొనమని, ముందు తరముల వరకు మేము వారిని నడిపించే వారముగా ఉండటానికి నేను మీ తర్ఫీదును దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఎవరికైనా ప్రార్థనా సహాయం అవసరమైన యెడల డిస్క్రిప్షన్లో ఉన్న ఫోన్ నెంబర్కి ఫోన్ చేసిన యెడల మీకు మేము ప్రార్థనా సహాయాన్ని అందించగలము.